నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు famous numerologist, high paid numerologist in the world, advance Vedic numerologist, money power master, yoga గురువు, Vedic palmistry trainer and excellent life coach Baba Pandurangam Guruji ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే బాబా.
నమస్తే. Happy Bharat, happy Bharat, rich Bharat, rich Bharat. Welcome, grand welcome super code Ramadevi garu. Golden time start now. మీకు నాకు మనందరికీ, కామెంట్ చేసిన వాళ్ళందరికీ, లైక్ చేసిన వాళ్ళందరికీ, మొత్తం లోకం అందరికీ, ఓకేనా? Thank you.
Okay
చెప్పండి సూపర్ కోడ్ రమాదేవి గారు.
బాబా, చాలా మంది చాలా బద్ధకంగా లేజీగా ఉంటారు. ఏ పనిని ప్రతి పనిని కూడా పోస్ట్పోన్ చేస్తూ ఉంటారు. అంటే లేజినెస్ ఎక్కువగా ఉంటుంది. కానీ చేస్తే మాత్రం చాలా అద్భుతంగా చేస్తారు. అప్పుడప్పుడు మాత్రమే చేస్తూ ఉంటారు.
అంటే చెయ్యడం చెయ్యడం చేస్తే మొదలు పెడితే ఆగేది లేదు.
లేదు,
అంటే దీన్ని ఏమంట అంటే దీన్ని ఏమంటారు, స్టార్టింగ్ ప్రాబ్లం ఏమో.
అతివృష్టి అనావృష్టి.
దీనికి కొన్ని బండ్లు ఉంటాయి పాతకాలంలో, కొన్ని బండ అంబాసిడరు మా మారుతి ఐటెం ఉంటుండే, దానికి వెనక నుంచి నెట్టాలి, ఇలా నెట్టాలి.
ఓకే.
సో నెట్టితే పికప్ అయింది అనుకోండి, ఇంకా దూసుకెళ్తుంది.
అలాంటి వాళ్ళు ఏ రాశికి చెందుతారు? వాళ్ళ హస్తములు ఎలాంటి గుర్తులు ఉంటాయి? వాళ్ళని ఎలా గుర్తుపట్టాలి?
వాళ్ళని మంచిగా కుండరాశి, కుంభరాశి, కుండరాశి, కుండ ఉంటుంది కదా, కుంభరాశి వాళ్ళు అంటారు.
కుంభరాశి.
వీళ్ళైతే నిండు కుండలాగా ఉంటారు. కానీ వీళ్ళకి ఏదో ఒకటి ఎక్కడో తగులుతుంటుంది. ఏం తెలుసా, ఎప్పుడు చేసినట్టు మనం చేయొద్దు, ఎప్పుడు చేసినట్టు మనం చేయొద్దు, ఎప్పుడు చేసినట్టు మనం చేయొద్దు అంటారు అన్నమాట.
ఓకే ఓకే.
కానీ ఏం చెయ్యరు.
అలాగే టైం వేస్ట్ అయిపోతుందా?
మీకు ఒక విషయం తెలుసా, ఇప్పుడు నేను డైలాగ్ ఎట్లా, ఎప్పుడు చేసినట్టు మనం చేయకూడదు, ఎప్పుడు చేసినట్టు మనం చేయకూడదు, ఎవరు అందరూ పొద్దుగాలు చేస్తారు, పడుకుంటారు, ఇట్లా ఉంటారు కదా, అందుకోసం వీళ్ళు ఎప్పుడు చేసినట్టు చేయరు, సపదాకుంటారు. సో అది డేంజర్. వీళ్ళు కూడా కుంభరాశికి కూడా శని అధిష్టాన పతి కదా, కుంభరాశి కూడా అది అధిపతి కుంభరాశికి. సో శని ఉన్నాడు కాబట్టి శ్రమ చేయాల్సిందే. నేను స్మార్ట్గా ఉంటా, చెమట రావద్దు, ఇక నేను ఏం చెయ్యా అంటే కుదరదు, శ్రమించాల్సిందే. కుంభరాశి అయినా మకర రాశి అయినా ప్రతి రాశి కృషియే దైవం. అయితే వీళ్ళు వీళ్ళ జీవితంలో టాప్ పొజిషన్కి వెళ్ళాలని బాగా ఆలోచిస్తుంటారు, ప్లాన్స్ చేస్తుంటారు, కానీ స్టార్టప్పే చేయరు. సో వీళ్ళది కూడా హస్తములో వీళ్ళు కూడా వీళ్ళు ఏ డేట్లో పుట్టినా సరే ఖచ్చితంగా ఈ ఒక నుంచి ముప్పై ఒకటి తారీఖులో కూడా పుట్టచ్చు. కుంభరాశి వాళ్ళు అంటే ఒక్క ఎనిమిదో తారీఖులో పుట్టిన వాళ్ళే కాదు, ఒక నుంచి ముప్పై ఒకటి తారీఖులో ఎవరైనా పుట్టచ్చు, ఓకేనా? సో కానీ వీళ్ళ ప్రభావం అయితే ఎలా ఉంటుందంటే, ఈ ఎనిమిది ఎలా ఉంది చూడండి, ఇలా ఒక కుండ, ఇంకో కుండ, రెండు కుండలు ఉన్నాయి.
కదా. సో ఈ కుండ నుంచి ఈ కుండలోకి, ఈ కుండ నుంచి ఈ కుండలో ఎప్పుడు పడతాయో తెలియదు ఇవన్నీ. సో ఇవన్నీ ఏంటంటే వీళ్ళ లైఫ్లో యాక్టివేషన్ అవుతేనే వీళ్ళు అభివృద్ధి పొందగలుగుతారు. సో మన హస్తములో ఇప్పుడు ఆల్రెడీ నేను వీడియోలు చెప్పాను మకర రాశి ఈ మ ఈ యొక్క మధ్య వేలు ఈ కింది ఈ శని వేదిక శని పర్వతం పైన ఉండేది మకర రాశి, దాని కింద ఉండేది కుంభరాశి. ఈ కుంభరాశి కూడా యాక్టివేషన్ అవుతే వాళ్ళు చాలా క్రియేటివిటీ చేస్తారు, చాలా అద్భుతంగా పనులు చేస్తారు. ఒక్కొక్కసారి ఓవర్ నైట్ నిద్రపోకుండా కూడా పనిచేస్తారు వాళ్ళు. ఏదైనా లక్ష్యాన్ని చేరుకోవాలి అని అని అనుకుంటే తప్పకుండా లక్ష్యాన్ని చేరుకునే ప్రయత్నం చేస్తారు, లక్ష్యాన్ని కూడా చేరుకుంటారు కూడా. కానీ స్టార్టింగ్ ట్రబుల్ స్టార్టింగ్ ట్రబుల్ కారణాన్ని వాళ్ళ పేర్లో లోపం కావచ్చు, వాళ్ళ మ్యారేజ్ డేట్లో లోపం కావచ్చు, వాళ్ళ మొబైల్ నెంబర్లో లోపం కావచ్చు, వాళ్ళ వెహికల్ నెంబర్లో లోపం కావచ్చు, వాళ్ళ హౌస్ నెంబర్లో కావచ్చు, వాళ్ళ ఇంటి వాస్తులో కావచ్చు, ఏదో ఒకటి ఎక్కడో ఒకటి డిస్ట్రిబ్యూట్, లేదంటే పరిసరాలు. వాళ్ళ ఫ్రెండ్ ఒకటి దొరికింది అనుకో, వాడు వీడు కలిసి వట్టిగా కాలక్షేపం, టీవీ చూడడమో లేకపోతే క్రికెట్ చూడడమో లేకపోతే ఏదోటి. సో పిల్లల్లో అయితే ఎడ్యుకేషన్ చదివే వాళ్ళు వీడియో గేమ్స్ ఆడుకోవడం ఇట్లా వెళ్తాం. పెద్దోళ్ళు అయితే ఆ పాటికి ఈ పాటికి పోయి మంచిగా తాగుకుంటూ జల్సాలు చేసుకుంటూ అక్కడ పోతారు. అంటే మొత్తం మీద అయితే సమయాన్ని బర్బాద్ చేసింది అనుకో వీళ్ళ లైఫ్ ఆగమైపోతుంది. సమయాన్ని సద్వినియోగం చేసుకున్నారు అనుకోండి, వీళ్ళు నిజంగా మంచి చల్లని కుండలాగా, చల్లని కుండలో నీళ్ళు ఎలా అద్భుతంగా ఉంటాయి. ఏ ఏసీలోని నీళ్ళు కూడా పనిచేయవు. మళ్ళీ ఏసీలోని నీళ్ళు తాగితే మళ్ళీ టాన్సిల్స్ ఇబ్బంది, రోగం. కానీ కుండలో నీళ్ళు చాలా అమృతం, చాలా మట్టి వాసనతో మంచిగా వస్తాయి. సో అలా కుండ కుంభరాశికి సంబంధించింది కాబట్టి వీళ్ళకి శని అధిపతి కాబట్టి, రాశి అధిపతి కాబట్టి ఖచ్చితంగా వీళ్ళు శ్రమిస్తారు, ఫలితం చేరుకుంటారు. కానీ స్టార్టింగ్ ప్రాబ్లం, పికప్ ఉండదు. పికప్ గాలి కొట్టి కట్ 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 అని కొట్టి లేపాలి వాళ్ళు. అంటే ఒక విధంగా చెప్పాలంటే హనుమంతుడు ఎగ్జాంపుల్, హనుమంతుడు ఉన్నాడు అనుకోండి, హనుమంతుడు ఉన్నప్పుడు అరే లంకను ఎట్లా పోతావు ఏంది అనలే, మామూలు వ్యక్తి హనుమంతా నువ్వు సప్త సముద్రాలు దాటి వెళ్ళిపోతావు అనగానే ఇంత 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 అబో సర్వ వెళ్ళిపోతారు. అంటే ఈ కుంభరాశి వాళ్ళకి ఖచ్చితంగా మీరు ఎంకరేజ్మెంట్తో ప్రోత్సాహమైన మోటివేషన్ వర్డ్స్ చెప్తే వాళ్ళు ముందుకెళ్తారు.
ఓకే
సో వాళ్ళు అఖండ విజయాలు సాధిస్తారు, అపర కుబేర్లు అవుతారు వీళ్ళు. మా కుండలనే నిండిపోతాయి బాగా డబ్బుతో. ఓకేనా? Right. Happy Bharat, happy Bharat, Bharat Bharat.
Baba, మనకి numerology క్లాసెస్ ఎప్పుడు స్టార్ట్ అవుతున్నాయి?
మనకు ప్రతి నెల ఒకటో తారీఖు నుంచి తొమ్మిదవ తారీఖు ఆన్లైన్లో జరుగుతాయి. ఈ సెప్టెంబర్ ఒకటో తారీఖు అడ్వాన్స్ వేదిక్ numerology మన కొత్త ఆఫీస్లో ఫస్ట్ టైం నిర్వహిస్తున్నాము.
ఓకే.
చాలామంది ఆల్రెడీ రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. మీకు చాలా లిమిటెడ్ సీట్స్ ఉన్నాయి. ఎందుకంటే ఇంతకుముందు ఆఫీస్ ఏమో పేద పొడవుగా ఉంటుండే, అక్కడ ఇరవై మంది ముప్పై మంది వచ్చినా ఏం కాదు. కానీ ఇక్కడ ఓన్లీ లిమిటెడ్ సీట్స్ ఒక పది పదిహేను మంది మధ్యలోనే ఉంటాయి.
అవును.
సో అందుకోసం ఆల్రెడీ రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళు మూడు నెలలు ఆరు నెలల నుంచి వాళ్ళు వస్తున్నారు. మీరు కూడా త్వరగా రిజిస్ట్రేషన్ చేసుకుంటే మీకు అవకాశం ఉంటుంది. ఎందుకంటే లిమిటెడ్ స్పేస్ ఉంది ఇక్కడ.
పెద్దగా హాల్ తీసుకొని పది మందికి ఇరవై మందికి కన్నా ఎక్కువ ఉండదు. అందుకు తొందరగా రిజిస్ట్రేషన్ చేసుకోండి. Direct advance Vedic numerology. And ఇంకా ప్రతి నెల మనకు వేదిక్ పామిస్ట్రీ గురించి, వేదిక్ పామిస్ట్రీ కూడా మనకి ఏంటిదంటే ప్రతి నెల మనకు పదవ తారీఖు నుంచి ఆన్లైన్లో జరుగుతున్నాయి. మనం సూపర్ కోడ్లో అక్టోబర్లో కూడా డైరెక్ట్ వేదిక్ పామిస్ట్రీ కూడా క్లాస్ పెడతాం. ఇక అన్నిటికీ మనము ప్రతి నెల కాకుండా రెండు నెలలకు ఒకసారి ఏమో మనము ఇక్కడ advance Vedic numerology, Vedic palmistry, తర్వాత మనీ పవర్ మాస్టర్ కోర్సులు, వాస్తు కోర్సులు, మరి ఆస్ట్రాలజీ కోర్సులు రెండు నెలలకు ఒకసారి మనము ప్రతి కోర్సుకి ఇక్కడ డైరెక్ట్ క్లాసులు కూడా ఉంటాయి అన్నమాట.
Yoga classes.
Yoga classes every morning జరుగుతుంటాయి. వాళ్ళు విదేశాల్లో ఉన్న వాళ్ళకి టైమింగ్స్ సెట్ చేసుకొని మార్నింగ్గా ఈవినింగ్గా పెట్టడం జరుగుతుంది.
Okay.
Money power master క్లాసులు ప్రతి నెల పంతొమ్మిదో తారీఖు నుంచి మనకు పది రోజులు జరుగుతాయి. అదేవిధంగా వేదిక్ పామిస్ట్రీ క్లాసెస్ ఏమో పదో తారీఖు నుంచి పద్దెనిమిదో తారీఖు దాకా జరుగుతాయి ఆన్లైన్లో జూమ్ మీట్ ద్వారా. అదేవిధంగా మనకు ఉదయం పది నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఆఫీస్ టైం ఉంటుంది. అప్పుడే మీరు ఫోన్ చేయొచ్చు. మిగతా టైంలో వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఇక lucky mobile number, lucky vehicle number, lucky నేమ్స్కి, lucky children నేమ్స్కి, lucky business నేమ్స్కి, తర్వాత లక్కీ బ్యాంక్ అకౌంట్ నెంబర్కి, బెస్ట్ మ్యారేజ్ ఫర్ ఎక్సలెంట్ లైఫ్కి, తర్వాత లక్కీ మ్యారేజ్ డేట్స్కి, మీరు బిజినెస్ నేమ్స్కి మీరు భారతీయులకు వేరుగా ఉంటుంది, మరియు విదేశీయులకు వేరుగా ఉంటుంది. No guarantee, no warranty, no return back money. ఇది మళ్ళీ మళ్ళీ ఎందుకు చెప్తున్నానంటే మాకు ఎన్నో అనుభవాలు జరిగాయి. నా సబ్జెక్ట్ నాది కాదు, ఇది ఎప్పటి నుంచో ఋషిష్ వాళ్ళు తీసుకొచ్చారు. ఇది హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. ఎందుకంటే నేను ఎక్కడో ఉన్న వ్యక్తిని కోటీశ్వరుడు అయ్యానంటే ఊరికే కాలే, దీంట్లో సత్తా ఉంది కాబట్టి అయ్యాను. నేను ఒక్కడవడం కాదు, వందల మంది, వేల మంది, లక్షల మంది ఫాలో అయ్యారు. మీకు జరగలేదంటే అది మీ కర్మ, మీ పూర్వజన్మ కర్మ. కానీ ఇప్పుడు కాకుండా ఏదో ఒకప్పుడు యాక్టివేషన్ అయ్యి మీకు జరుగుతాయి ఫలితాలు. అందుకోసమే నా విలువైన సమయానికి మీకు కేటాయిస్తున్నాను కాబట్టి దానికి గురుదక్షిణ, ఓకేనా? సో అందుకోసమే ఇది గమనించి మీరు మీరు నాకు Google Pay, PhonePe, cash payment చేసినప్పుడు వంద సార్లు కాదు, వెయ్యి సార్లు కాదు, లక్ష సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకొని ఇక్కడ రండి. మీ టైం వేస్ట్ కావద్దు, నా టైం వేస్ట్ కావద్దు. Thank you. Happy Bharat, happy world, rich Bharat, rich world. Thank you, thank you.